శరత్ జాహ్నవి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. మనం ఇదంతా ఒక నాటకం ఆడాము. మనం అంతా కూడా నాటకం ఆడి మన ఇద్దరం భార్యాభర్తలమని అందరినీ నమ్మించేలా చేశాము. ఇదంతా ఒక నాటకం. ఆ నాటకాన్ని మనం ఇప్పుడు తెర పెట్టాలనుకుంటున్నాం. కానీ మా అమ్మ కోరి కోరిన కోరిక ప్రకారం నువ్వు మా అమ్మకు మాట ఇచ్చావు. అది ఏంటంటే ఈ ఇంటికి వారసురాలు ఇస్తానని మాట ఇచ్చావు. ఆ మాట ప్రకారమే నేను కూడా నడుచుకోవాలని అనుకుంటున్నాను. అందుకే ఆ నాటకాన్ని నిజం చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో నా జాను నాకు దూరం అయింది. ఆ జాహ్నవి దూరం అవటంతో నువ్వే దగ్గరగా ఉన్నావు కాబట్టి నువ్వు నీ భర్తను పోగొట్టుకున్నావు, నేను నా భార్యను పోగొట్టుకున్నాను. నా తరపున దేవుడిని కోరుకో, మన ఇద్దరు నాటకం నిజమవ్వాలని అని చెప్పి అంటాడు. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగ హారతి పట్టుకుని వెళ్ళిపోతుంటే గంగాధర్ గంగ దగ్గరికి వచ్చి మేడం గారు ఆగండి మేడం గారు అంటూ ఆ హారతి తీసుకొని ఇలా అంటూ ఉంటాడు. మేడం గారు నా తరపున దేవుడిని ఒక కోరిక కోరరా? అదే మీకు చెప్పాను కదా నా దూర బంధువులు దగ్గర అవుతున్నారని, అలాగే నా ప్రాణం నా దగ్గర అవ్వాలని ఆ దేవుడిని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా నా ప్రాణం నా దగ్గరకు వచ్చేస్తుంది. నా ప్రాణమైన మనుషులు నా దగ్గర ఉంటారు. మీరు కోరుకుంటే ఖచ్చితంగా వస్తారు మేడం గారు. ప్లీజ్ మేడం గారు మీరు ఖచ్చితంగా కోరుకోండి. నా ప్రాణం నేను ఇద్దరం కలిసే ఉండాలి అని చెప్పి గంగాధర్ కోరుకోమని అంటాడు. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా గంగకు చెప్పి దేవుడిని కోరమంటారు. ఇక గంగ ఏం చేయాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. If you like this video please subscribe our channel.